Who's watching this song in 2021? Amazing performance. Love you, Mohan. So young. Hi, darling. How are you?
Yeah, I'm good dad. Sorry, last మినిట్లో కాలేజ్లో ఎగ్జామ్స్ ఉండడం వల్ల రాలేకపోయాను. But thank you so much dad for inaugurating the organ donation camp.
<laughs> Anything for you, darling. Love you. Darling, Pavitra online.
Oh hi Pavitra, ఎలా ఉన్నావు?
హాయ్ అండి.
ఎగ్జామ్స్ అయిపోయాయా?
ఇంకా 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి, నెక్స్ట్ మండే కల్లా ఫినిష్ అయిపోతాయి. డాడ్ రోజు జాగింగ్కి వెళ్తున్నారా అండి?
<laughs> జాగింగా? జాగింగ్తో పాటు ఆయన చేసిన సాంగ్స్కి డాన్స్ కూడా చేస్తున్నారు. Just don't worry, I take care of him. Okay,
Okay అండి, బాయ్. Bye dad.
bye.
Bye.
ఏంటి పవిత్ర నన్ను పరాయి మనిషిలా అండి అండి అని పిలుస్తోంది? హ్యాపీగా ప్రేమతో సిమ్రన్ అనొచ్చు కదా.
చిన్నపిల్ల కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
మన పెళ్ళై 2 years అవుతుంది మోహన్, ఇంకెంత టైం పడుతుంది? ఇప్పుడు క్రాబ్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. బతికున్న క్రాబ్ని వేడి వేడి నీళ్ళలో వేస్తే అది ఖచ్చితంగా చనిపోతుంది. కానీ నేను దానికి షాక్ ఇవ్వదలుచుకోలేదు. అందుకే దాన్ని 2 hours వరకు ఇలా డీప్ ఫ్రీజర్లో ఉంచాను. ఇప్పుడు ఇది హ్యాపీగా నిద్రపోతుండగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వేడి వేడి నీళ్ళల్లో ఇప్పుడు దీన్ని వేసుకోవాలి. You know, crab meat is an aphrodisiac. Spelling అడగండి, కావాలంటే మీనింగ్ చెప్తా.
Fantastic, mind blowing performance. Hey, నువ్వు ఖచ్చితంగా టీవీ షో చేయాలి. నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు, వాళ్ళతో చెప్పనా? టీవీ షో పేరు కూడా ఫిక్స్ చేశాను, ఘుమఘుమలు విత్ సిమ్రన్. ఎలా ఉంది? <laughs> Hey hey
అంత అబద్ధం. 4 ఏళ్ళుగా ఇదే చెప్తున్నావు. వాళ్ళతో మాట్లాడతానని, వీళ్ళతో మాట్లాడతానని. నువ్వు నన్ను వాడుకోవడం తప్ప నా కోసం ఏం చేయవని నాకు తెలుసు.
Simran, are you all right? Water, water, water.
A, నా దగ్గరికి రాకు. నీ బాగోతం మొత్తం నాకు తెలిసిపోయిందని ఇందులో విషయం కలిపి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావు కదా.
Hey, no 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 no.
అసలు నువ్వు ఇంత క్రిమినల్ మైండ్ ఎప్పుడు అయ్యావు? ఏంటి రికార్డ్ చేయట్లేదా మోహన్?
Oh
మోహన్, ఇదంతా నిజం అనుకుంటున్నావా? యో, ఆడిషన్ ఇస్తున్నా
oh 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 my God.
Nurse Radha web series కోసం. స్టోరీ పాయింట్ ఏంటంటే, రాధా అనే నర్స్ హాస్పిటల్లో ఉన్న ఒక్కొక్క పేషెంట్ని ఒక్కొక్క విధంగా చంపేస్తుంటుంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా కోసం మాట్లాడవచ్చుగా.
Yeah, you're fantastic.
Thank you.
I love you, Simran.
Love you.
Hello, ఎవరు?
నేనేనయ్యా మాస్టర్ సుబ్రహ్మణ్యాన్ని. నువ్వు పియాని అడిగావు కదా, సోఫియా అనే అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా, మాట్లాడు.
తనే కాల్ చేస్తుంది అనుకుంటా. మీరు పెట్టండి, నేను మాట్లాడతాను.
అలాగే ఉంటా.
Bye. Hello,
Hello, am I speaking with Arun?
yeah Sophie,
Hello, మీరు చెప్పిన అడ్రస్కి వచ్చానండి.
నేను ఇక్కడే ఉన్నాను.
నేను వైట్ కలర్ డ్రెస్లో పింక్ బైక్ పక్కన నిలబడ్డాను.
Nice colour combination Sophie, but present నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు.
అదేంటి?
చెప్తాను. ఇప్పుడు అద్దాలు పెట్టుకొని చేతిలో వైట్ స్టిక్ పట్టుకుని ఉన్నాను.
ఓ, కనబడ్డారు. I'm so sorry.
It's okay, come.
Sorry అండి. I'm really sorry అండి. I don't know.
It's okay అండి. ఒక బ్లైండ్ పర్సన్ని కలవడం ఫస్ట్ టైమా?
యా.
అర్థమవుతుంది. వెళ్దామా?
మీతో పాటు ఎవరైనా వస్తున్నారా? అంటే పియానో చెక్ చేసుకోవడానికి.
పియానో చెక్ చేయడానికి వేలుంటే చాలేమో.
Yeah, true. Will go.
అవును, పియానో ఎందుకు అమ్మేస్తున్నారు?
పియానో ఒక్కటే కాదు, రెస్టారెంట్లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం. 20 ఇయర్స్గా డాడీ రెస్టారెంట్ని రన్ చేస్తున్నారు. బిజినెస్ బాగానే జరిగేది. బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు. అందుకే ఇలా.
మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం. వస్తువుల్ని అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలని కూడా అమ్ముకుంటున్నారని లేట్గా రిలీజ్ అవుతారు.
అరే మనీ, ఇన్సార్లు చెప్పాలరా, నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి. చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు. Wonderful tune.
Sophie ఎవరు?
He's my dad. Dad, this is Arun.
Oh, hi sir.
Hi, I'm Pedro.
Hi.
Nice meeting you.
Yes sir.
తను
Piano కొనుక్కోవడానికి వచ్చారు.
అవును sir, it's a lovely piano. ఎంత చెప్తున్నారు?
Maybe around 80,000.
ఓ, అంత అమౌంట్ అంటే కష్టం సార్. నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం.
నువ్వు ఎంత అనుకుంటున్నావు చెప్ప Arun. We can always negotiate.
Sir, if you don't mind, నాదో చిన్న ఐడియా. రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను. నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ అయ్యే మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు. అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది sir. It's just an idea sir, అంతే.
What do you have to say, Sophie?
Yeah, we can try that.
Great, thank you sir, thank you so much.
If you don't mind, నీ కళ్ళకేమైందో అడగచ్చు అరుణ్.
14 ఏళ్ల వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయింది.
ఓ, హెల్మెట్ పట్టుకెళ్ళలేదా?
పట్టుకెళ్ళాను కానీ పెట్టుకోలేదు.
బాయ్.
ఏమండి ప్లీజ్, నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమైనా మాట్లాడతారా?
యా షూర్, తప్పకుండా. ఏం క్వార్టర్స్ ఇవి?
హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది. 3 మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను. రెంట్ కూడా చాలా తక్కువ.
ఓ,
చుట్టూ చెట్లుండడం వల్ల మంచి గాలి, పొద్దున్నే పక్షుల సింఫనీ చాలా బాగుంటుంది.
nice, very nice.
ఇదిగోండి మెట్లు వచ్చేసాయి. మొత్తం 18 steps. Would you like to have some coffee?
It's okay, ఈసారి ఎప్పుడైనా వస్తాను.
ఓకే, yeah sure, bye.
ఈవినింగ్ 5కి వచ్చి పికప్ చేసుకోనా? Okay, bye. ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది Arun. I loved it.
Thank you. ఈరోజు ఎలాగైనా ట్యూన్ని కంప్లీట్ చేయాలి.
కంప్లీట్ చేయాలా? అదేంటి, బానే ఉంది కదా.
లేదు, సంథింగ్ is missing.
నీకెందుకు అలా అనిపిస్తుంది? నే విన్నా కదా, నాకైతే ట్యూన్లో సోల్ ఉందనిపించింది. ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ సోల్ని చెడగొట్టుకు. Okay, see you. I will see you. Bye.